విజిట్ సర్టిఫికేట్ మాకు ఇవ్వడం లేదు అని జిఎం ఆఫీస్ ముందు నిలబడి సెల్ఫీలు తీసుకొని మీకు పెట్టింది నిజమా కాదా? మీకు నంబర్ ఆఫ్ మెయిల్స్ వచ్చింది నిజమా కాదా? ఇంతకంటే ప్రూఫ్ ఏం కావాలి? నా దగ్గర ఫోటోలు ఉన్నాయి, వీడియోలు ఉన్నాయి, ఈమెయిల్స్ ఉన్నాయి. టైం వచ్చినప్పుడు మీరు ఎంక్వైరీ సిట్టింగ్ జడ్జితో ఆదేశించండి, నేను అన్నీ సబ్మిట్ చేయడానికి రెడీగా ఉన్నా. ఇది ఇంకా చాలా చాప్టర్లు ఉన్నాయి ఈ స్కామ్లో. ఒకటి రెండు స్కాములు కాదు, పదుల సంఖ్యలో సింగరేణిలో స్కాములు జరిగినాయి. నేను రెండే చాప్టర్లు రిలీజ్ చేసిన. First O B scam, second solar scam, రెండే రిలీజ్ చేసిన. ఇంకా చాలా ఉన్నాయి, సీరియల్ సీరియల్గా వదలాల్సి వస్తుందేమో. ఈమెయిల్స్ ఉన్నాయి, ఫోటోలు ఉన్నాయి, వీడియోలు ఉన్నాయి. ఏ హోటల్లో ఈ కింగ్ పిన్ ఏ హోటల్లో మీటింగ్ పెట్టిండు, హోటల్లో కూర్చున్న కాంట్రాక్టర్లు, the ring master ముఖ్యమంత్రి గారి బంధువు కూడా కూర్చున్న ఫోటోలు కూడా నా దగ్గర ఉన్నాయి. టైం వచ్చినప్పుడు రిలీజ్ చేస్తాను. సో నేను అందుకే I demand, సింగరేణిలో ఎంతమంది సైట్ విజిట్ చేసిండ్రు, ఎంతమందికి సర్టిఫికేట్లు ఇచ్చిండ్రో రిలీజ్ చేయండి, ప్రజల ముందు పెట్టండి, తెలిసిపోద్ది కదా. శ్వేతపత్రం విడుదల చేయండి. ఇంకొక ఇంట్రెస్టింగ్ అండ్ ఇంపార్టెంట్ పాయింట్, సింగరేణిలో టెండర్ నియమ నిబంధనలు మార్చినప్పుడు కాంట్రాక్టర్లతో సమావేశం పెడతారు. That's a procedure in Singareni. ఆ కాంట్రాక్టర్లు అందరూ తమ అభిప్రాయాలు చెప్తారు. సింగరేణిలో ఒక సందర్భంలో మీటింగ్ పెట్టినప్పుడు కాంట్రాక్టర్లు, అరే మేము సైట్ విజిట్ చేసినాము, మాకు సర్టిఫికెట్లు ఇవ్వట్లేదని వ్రాతపూర్వకంగా కంప్లైంట్ ఇచ్చారు. మీటింగ్లో ఓరల్గా కూడా చెప్పారు, ఇది మొత్తం కూడా రింగ్ అవుతుంది, ఎప్పుడు సింగరేణి చరిత్రలో ఓబీ వర్క్స్లో ఇటువంటి పద్ధతి లేదు, ఇది సింగరేణికి నష్టం జరుగుతుంది, పారదర్శకత లోపిస్తుంది అని అనేక మంది కాంట్రాక్టర్లు మీకు వ్రాతపూర్వకంగా ఇచ్చిండ్రా లేదా, మీకు ఓరల్గా మీటింగ్లో చెప్పిండ్రా లేదా? ఎందుకంటే ఇవన్నీ కూడా మినిట్స్ ఉంటాయి అక్కడ. కాంట్రాక్టర్స్తో జరిగే మీటింగ్లో మినిట్స్ అన్నీ కూడా రికార్డ్ అవుతాయి. ఆ బుక్ బయట పెట్టండి, నేను చూపిస్తా. సింగరేణిలో కాంట్రాక్టర్లుతో మీరు నియమ నిబంధనలు మార్చే సమావేశం పెట్టినప్పుడు ఈ సైట్ విజిట్ సర్టిఫికేట్ లోపభూయిష్టంగా ఉంది, దీని ద్వారా పారదర్శకత లోపించిందని మీకు లెటర్లు వచ్చినాయా లేవా, మీటింగ్లో మాట్లాడినరా లేదా, ఆ మినిట్స్ ఆఫ్ the meeting బయట పెట్టండి. చలో నేను ఛాలెంజ్ చేస్తున్నా, మీరు మా అంటే బుక్ మాయం చేస్తారేమో ఇప్పుడు, బట్ ఇచ్చిన లెటర్ కాపీలు ఉన్నాయి కదా, రిసీవ్డ్ కాపీలు ఉన్నాయి మా దగ్గర, కాంట్రాక్టర్లు మీకు ఇచ్చిన రిసీవ్డ్ కాపీలు ఉన్నాయి కదా. ఇప్పుడు మినిట్స్ ఆఫ్ the book బయట పెట్టు నువ్వు, బుక్ మార్చకు నువ్వు.
అన్నీ అబ్రకదబ్ర అంతా. నిన్న అంటాడు డీజిల్ బీఆర్ఎస్ టైంలోనే స్టార్ట్ అయింది. ఎన్ని అబద్ధాలు మాట్లాడతారంటే భట్టి గారు, డీజిల్ విషయంలో ఒరిస్సా నైనీ బ్లాక్ మాత్రమే డీజిల్ కాంట్రాక్ట్ పరిధిలో పెట్టాల్సి వచ్చింది. ఎందుకు? ఒరిస్సాలో మనకు సింగరేణి ఆఫీస్ లేదు, సింగరేణి ఎస్టాబ్లిష్మెంట్ ఉండదు అక్కడ. బట్ మన రాష్ట్రంలో సింగరేణి చేస్తున్న ఏ టెండర్లో కూడా డీజిల్ కాంట్రాక్టర్ పరిధిలో లేదు. It was there only for Orissa Naini block. Why? We don't have any establishment in Orissa state. అయితే ఇక్కడ అసలు విషయం ఏంది? కమిషన్ల కోసం నియమ నిబంధనల పేరిట కొంతమంది కాంట్రాక్టర్లకు ఎలిజిబిలిటీ రాకుండా చేయడం. డీజిల్ అనేది వంద రూపాయల వర్క్ అనుకోండి, యాభై రూపాయల వర్క్ ఉంటే యాభై రూపాయలు డీజిల్ ఉంటుంది. So fifty percent. ఇప్పుడు వాల్యూ ఇంతకుముందు ఒక ఆరు వందల రూపాయల వర్క్ ఉందనుకోండి, ఓబీ డీజిల్ యాడ్ చేస్తే అది పన్నెండు వందల రూపాయలు అవుతుంది. పన్నెండు వందల రూపాయలు అయినప్పుడు కొంతమంది కాంట్రాక్టర్లకు ఎలిజిబిలిటీ రాక వాళ్ళు ఎగిరిపోతారు. సో కొంతమందిని పోటీ తగ్గించడానికి, పోటీని నివారించడానికి చేసినటువంటి కుట్ర కొంత. ఆరు వందలకు వచ్చే కమిషన్ బదులు పన్నెండు వందల కోట్ల మీద కమిషన్ వస్తుంది. ఇది దీని వెనుక ఉన్నటువంటి సత్యం. మరి ఇంకోటి అడుగుతున్నా నేను, మరి డీజిల్ బీఆర్ఎస్ హయాంలోనే వచ్చిందని ఒక మాట అన్నావు కదా, ఆన్గోయింగ్ ఎగ్జిస్టింగ్ వర్క్స్ ఒక వంద ఉన్నాయి సింగరేణిలా, మరి ఆ కాంట్రాక్టర్లు అందరికీ డీజిల్ కొనుగోలు చేసే అవకాశం ఎందుకు ఇస్తలేవు? ఇచ్చిండ్రా వాళ్ళకి? మరి అంటే మీ స్వార్థం కోసం ఇవాళ మీరు కొత్త నియమ నిబంధనలు పెట్టి మైనింగ్లో అనుభవం ఉన్న ఉన్నటువంటి కాంట్రాక్టర్లను లేకుండా చేసిండ్రు. ఇవాళ దాని పర్యవసానమే సింగరేణిలో బొగ్గు ఉత్పత్తి తగ్గిపోతూ ఉంది. ఇవాళ బొగ్గు ఉత్పత్తి రోజు రోజుకు తగ్గిపోతూ ఉంది. ఇది సింగరేణి బొగ్గు ఉత్పత్తి వివరాలు. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన నాటి నుంచి ఉత్పత్తి తగ్గిపోతుంది, బొగ్గు అమ్మకాలు తగ్గిపోతున్నాయి. సింగరేణిలో జరిగిన స్కామ్ల వల్ల ఆ సంస్థ మీద ఎట్లా ప్రభావం పడుతుందనడానికి this is the document. ఇవి నేను చెప్తలేను, ఇవి సింగరేణి గణాంకాలు. బీఆర్ఎస్ హయాంలో ఎట్లా పెరిగిందంటే రెండు వేల ఇరవై ఇరవై ఒకటిలో యాభై మిలియన్ టన్నులు, ఇరవై ఒకటి ఇరవై రెండులో అరవై ఐదు మిలియన్ టన్నులు, ఇరవై రెండు ఇరవై మూడులో అరవై ఏడు మిలియన్ టన్నులు, ఇరవై మూడు ఇరవై నాలుగులో డెబ్బై మిలియన్ టన్నులు. అంటే ఇయర్ ఆన్ ఇయర్ పెరుక్కుంటూ పోయింది బీఆర్ఎస్ హయాంలో. కాంగ్రెస్ రాగానే ఇరవై నాలుగు ఇరవై ఐదులో అరవై తొమ్మిదికి తగ్గిపోయింది. ఇప్పుడు ఇరవై ఐదు ఇరవై ఆరులో తొమ్మిది నెలలు పది నెలలు అయింది కదా, ఇప్పుడు నలభై మూడు నలభై ఐదుకి తగ్గిపోయింది. బొగ్గు ఉత్పత్తి తగ్గిపోతుంది మీ స్కాముల వల్ల, మీ అరాచకాల వల్ల, అనుభవం కలిగిన కాంట్రాక్టర్లు లేకపోవడం వల్ల సింగరేణి సంస్థ మీద ప్రభావం పడుతూ ఉంది ఈరోజు.
ఇలా దీన్ని ఎందుకంటే నియమ నిబంధనలు మార్చి రేవంత్ రెడ్డి బావమరిదికో, అనుభవం లేని కాంట్రాక్టర్లకో, మీ అనుయాయులకు టెండర్లు మీరు కట్టబెట్టింది నిజం. దానివల్ల ఇవాళ సింగరేణి ఉత్పత్తి తగ్గిపోతున్నది నిజం, సింగరేణి లాభాలు తగ్గుతున్నది నిజం. కాంగ్రెస్ రెండేళ్ల పాలనలో స్కీములు రాలేదు కానీ పదుల సంఖ్యలో స్కాములు మాత్రం వచ్చినాయి. ఆరు గ్యారంటీలు లేవు, నాలుగు వందల ఇరవై హామీలు లేవు. జాబ్ క్యాలెండర్ మాట దేవుడెరుగు కానీ స్కామ్ క్యాలెండర్ మాత్రం తెచ్చిండు రేవంత్ రెడ్డి. రేవంత్ రెడ్డి గారు జాబ్ క్యాలెండర్ అయితే తేలే, స్కామ్ స్కామ్ క్యాలెండర్ మాత్రం తెచ్చిండు రేవంత్ రెడ్డి గారు. రెండేళ్లలో నెలకొక్క స్కామ్ బయటపడుతున్నది. Civil supply scam, fly ash scam, R T C contract scam, ఇసుక scam, fourth city scam, thirty percent commission scam, Amrut టెండర్ల స్కామ్, మెడికల్ ఎగ్జామ్ స్కామ్, ఇండస్ట్రీస్లో హిల్ టీపీ పాలసీ, పారిశ్రామిక భూముల అమ్మకం scam, land scam, power scam, మొన్న బొగ్గు స్కామ్, నిన్ననేమో సోలార్ పవర్ స్కామ్. ఇట్లా చదువుకుంటూ పోతే చాలా పెద్ద లిస్ట్ ఉన్నది. స్కీములు రాలే కానీ స్కామ్లు వచ్చినాయి రేవంత్ పాలనలో. కుంభకోణాలకు కేర్ ఆఫ్ అడ్రస్గా నిలిచింది రేవంత్ రెడ్డి గారి పాలన. అందుకే ఈ స్కామ్ల దృష్టి నుంచి ప్రజల దృష్టి మరల్చేందుకే ఈ సిట్ విచారణలు. సిట్ విచారణ ఇస్తే మేమేందో భయపడిపోతాం అనుకుంటున్నారు, ఈ స్కాములు బయట పెట్టకుండా ఆగుతాయి అనుకుంటున్నారు. నాకు తెలిసి ఇవ్వాలని మాట్లాడినా కదా, రేపు ఎల్లుండో ఇంకో ప్రేమ లేఖ వస్తుంది, గ్యారంటీకి వస్తుంది. నువ్వు పంపి ఎన్ని లేఖలన్నా పంపు, మేము మాట్లాడుతూనే ఉంటాం. బీఆర్ఎస్ పార్టీ అనేటువంటిది తెలంగాణ సాధించిన పార్టీ. మాకు ప్రజలు ముఖ్యం, ఈ రాష్ట్రం ముఖ్యం, ఈ రాష్ట్ర హక్కులు ముఖ్యం, ఇవాళ సింగరేణి కార్మికులు ముఖ్యం. సింగరేణి మీద లక్షలాది జీవితాలు ఉన్నాయి. ఐదు జిల్లాలు సింగరేణిలో, పాత ఐదు జిల్లాలు సింగరేణిలో భాగం. ఇవాళ సింగరేణి కార్మికుల కష్టాన్ని మీరు ఈ టెండర్ల పేరు మీద దండుకుంటామంటే బీఆర్ఎస్ పార్టీ చూస్తూ ఊరుకోదు. ఎందుకంటే మీరు ఆంధ్ర నాయకులతో చేతులు కలిపి ఇప్పటికే మా నీళ్లు మాకు కాకుండా చేస్తున్నారు. కృష్ణా గోదావరి జలాల్లో తెలంగాణకు అన్యాయం చేస్తున్నారు. సింగరేణి మీద కన్నేసి కోట్ల రూపాయలు కాజేసి కార్మికుల కడుపు కొట్టాలని చూస్తున్నారు. లక్షలాది మంది కార్మికుల భవిష్యత్తు ఇది. కేసీఆర్ గారు ఉన్నప్పుడు డిపెండెంట్ ఉద్యోగాలు తెచ్చిండ్రు. నాటి చంద్రబాబు గారు డిపెండెంట్ ఉద్యోగాలు రద్దు చేస్తే దాన్ని పునరుద్ధరించి పదహారు వేల ఐదు వందల మంది కార్మికుల పిల్లలకు ఉద్యోగాలు ఇచ్చింది కేసీఆర్ గారు, బీఆర్ఎస్.
మీరు వచ్చిన అప్పుడు కేసీఆర్ గారు ఉన్నప్పుడు నెల నెల మెడికల్ ఇన్వాలిడేషన్ ఉండేది, ఎగ్జామినేషన్ ఉండేది, మెడికల్ బోర్డు మీటింగ్ పెట్టేది. కానీ కాంగ్రెస్ వచ్చినాక ఆ బోర్డు మీటింగ్లు అంతా కూడా రెండో మూడో అయినాయి. కేసీఆర్ గారు పదహారు వేల ఐదు వందల ఉద్యోగాలు ఇస్తే మీరు పెట్టిందే రెండుసార్లు మెడికల్ బోర్డు, అందులో నైంటీ ఫైవ్ పర్సెంట్ రిజెక్ట్ చేసి వంద మందికి కూడా ఉద్యోగాలు ఇవ్వలే మీరు. అంటే కార్మికులను మోసం చేస్తున్నారు మీరు. కేసీఆర్ గారు అసెంబ్లీలో ఒకసారి సింగరేణి కార్మికుల గురించి గొప్పగా మాట్లాడిండ్రు. నేనున్న అసెంబ్లీలో ఆ రోజు. అరే వాళ్ళు పాపం దుమ్ము ధూళి అండర్ గ్రౌండ్లో ఆక్సిజన్ లేని చోట పోయి ప్రాణాలకు తెగించి కొట్లాడతారు, వీళ్ళకి మంచి వైద్యం అందాలని కేసీఆర్ గారు ఆలోచించిండ్రు. కాంగ్రెస్ వచ్చినాక ఇవాళ అపోలో ఆసుపత్రిలో కానీ, స్టార్ ఆసుపత్రిలో కానీ, యశోదాలో కానీ, కిమ్స్లో వైద్యం బంద్ అయిపోయింది సింగరేణి కార్మికులకు. వాళ్ళకి ఏమంటారు, ఎంపానల్మెంట్ తీసేసిండ్రు. ఇప్పుడు నిమ్స్కు పోండి లేకపోతే ఉస్మానియాకు పోండి అంటుండ్రు. అసలు సింగరేణే ఇలా కార్మికుల కష్టం, చెమట కార్మికుల చెమట చుక్కల్లో నుంచి సింగరేణి కదా ఉద్భవించింది. ఆ కార్మికులకు ప్రాణాలకు తెగించి సింగరేణి కోసం పనిచేసే కార్మికులకు వైద్యాన్ని కూడా దూరం చేసిన ప్రభుత్వం ఈ కాంగ్రెస్ ప్రభుత్వం.
హిట్ టీవీ యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.